హాయ్ అండి, welcome to my channel. Karthika Puranam ఇరవై ఏడవ అధ్యాయము. దుర్వాసురుడు అంబరీషుణ్ణి ఆశ్రయించుట. మరలా అత్రి మహాముని అంగస్యునికిట్లు వచించేను. కుంభ సంభవ ఆ శ్రీహరి దుర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకను ఇట్లు చెప్పేను. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుణ్ణి శపించిన విధముగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారములెత్తుట కష్టము కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను. కాన అందులకు నేను అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట అసత్యములైనచో వారికి గౌరవం ఉండదు. ఇటు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చిత్తక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రయోప్రవేశమునర్పణించినాడు. ఆ కారణము వలన విష్ణు చక్రము నిన్ను బాధింపబూనేను. ప్రజారక్షణమే రాజధర్మము కాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులగు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కారుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరిని ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుణ్ణి దండించుట కంటే పాతకము లేదు. విప్రుని హింసించువాడును హింసింపబడు చేయువాడును బ్రాహ్మణ హంతకులని న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణుని సిగబట్టిలాగిన వాడును, కాలితో తన్నిన వాడును, విప్రద్రవ్యములను హరించువాడును, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమిన వాడును, విప్ర పరిత్యాగమునరించువాడును బ్రహ్మ హంతకులే అగుదురు. కాన ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపశ్శాలియు విప్రమోత్తుడును అగు దుర్వాసురుడు నా మూలమున ప్రాణ సంకటమును పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడు నైతినే అని పరితాపము పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగమై అంబరీషుని కడకేగుము. అందువలన మీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణువు దుర్వాసునకు నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను. సప్తవింశ అధ్యాయము ఇరవై ఐదవ ఏడవ రోజు పారాయణము సమాప్తము.
అన్ని కార్తీక పురాణాల కథల లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి.